hello friends welcome back to our channel taja jobs info ఫ్రెండ్స్ ఎయిమ్స్ మంగళగిరి నుంచి ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాల భర్తీ కోసం మనకి అఫీషియల్ గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఎటువంటి పరీక్ష లేకుండానే ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలని నోటిఫికేషన్ లో భర్తీ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించినటువంటి అన్ని జిల్లాల వారు కూడా అప్లై చేసుకోవచ్చు మరి ఎన్ని కాలను భర్తీ చేస్తున్నారు వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి శాలరీ డీటెయిల్స్ గురించి అప్లికేషన్ ప్రొసీజర్ గురించి అలాగే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్ సింబల్ లో ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి సో ఇక్కడ లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నోటిఫికేషన్ యొక్క ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్ ఉంచడం అయితే జరిగింది లోకి వెళ్ళి యొక్క నోటిఫికేషన్ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక అప్లికేషన్ అప్లై చేయవచ్చు లేదంటే ఈ షార్ట్ కింద భాగంలో కూడా యొక్క వీడియోని అటాచ్ చేస్తాను ఆ వీడియోని కూడా పూర్తిగా చివరి వరకు చూడండి ఎటువంటి తప్పులు లేకుండా అప్లికేషన్ అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నమే చేయవచ్చు అనమాట థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఫర్ వాచింగ్ మరొక లేటెస్ట్ అయితే మీ ముందుకు వస్తాను హ్యావ్ ఎ నైస్ డే